ఇక పుతిన్ నోట సంధి మాట, ఆక్రమిత ప్రాంతాలను రష్యాకే వదిలేయాలి, నాటోలో ఉక్రెయిన్ చేరకూడదంటూ షరతులు, అంగీకరిస్తే తక్షణమే యుద్ధం నిలిపివేస్తామంటూ వెల్లడి. ఎందుకు అంగీకరిస్తారు? అంగీకరించరు. కాబట్టి యుద్ధం కొనసాగుతుంది. ఉక్రెయిన్తో సంధికి సిద్ధమేనంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ శుక్రవారం కీలక ప్రకటన చేశారు. మాస్కో సేనలు ఆక్రమించిన 4 ప్రాంతాల నుంచి ఉక్రెయిన్ దళాలు వెళ్లిపోవాలని, నాటో కూటమిలో చేరాలన్న యత్నాలను ఆ దేశం విరమించుకోవాలంటూ కొన్ని షరతులు విధించారు. వీటికి అంగీకరిస్తే తక్షణమే కాల్పుల విరమణకు ఆదేశిస్తానని వెల్లడించారు. పుతిన్ ప్రకటన అసంబద్ధం, మోసపూరితమంటూ ఉక్రెయిన్ స్పందించింది. చెప్పా కదా, అకారణంగా యుద్ధం ప్రారంభించిన రష్యాపైనే శాంతి నెలకొల్పాల్సిన బాధ్యత ఉందంటూ అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ పేర్కొనగా, ఇది శాంతి ప్రతిపాదన కాదు, తీవ్ర దాడికి మరిన్ని ఆక్రమణలకు రంగం సిద్ధం చేస్తున్నట్లుగా ఉందని నాటో సెక్రటరీ జనరల్ స్టోల్టెన్బర్గ్ విమర్శించారు. ఉక్రెయిన్లో శాంతిని నెలకొల్పే విషయమై ప్రపంచ దేశాల నేతలతో శని ఆదివారాల్లో స్విట్జర్లాండ్ భేటీ నిర్వహించబోతోంది. మరోవైపు ఇటలీలో జరుగుతున్న G7 దేశాధినేతల శిఖరాగ్ర సదస్సుకు ఉక్రెయిన్కు భారీ ఆర్థిక సహాయం ప్రకటించింది. ఇంకోవైపు అమెరికా ఉక్రెయిన్ల మధ్య 10 ఏళ్ల పాటు అమల్లో ఉండేలా రక్షణ ఒప్పందం కుదిరింది. ఈ క్రమంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ సంధి ప్రతిపాదన చేయడం గమనార్హం. స్విట్జర్లాండ్లో జరిగే భేటీకి హాజరయ్యేందుకు రష్యా నిరాకరించింది. ఉక్రెయిన్ సమస్యను పక్కదారి పట్టించే యత్నంగా దాన్ని పుతిన్ అభివర్ణించారు. అమెరికా ఉక్రెయిన్ల మధ్య కుదిరిన రక్షణ ఒప్పందాన్ని తోసిపుచ్చారు. ఉక్రెయిన్తో తుది పరిష్కారం కోసం సంధి ప్రతిపాదన తెచ్చామని, ఎలాంటి ఆలస్యం చేయకుండా చర్చలు ప్రారంభిస్తామని శుక్రవారం మాస్కోలోని విదేశాంగ మంత్రిత్వ కార్యాలయంలోని మాట్లాడుతూ పుతిన్ పేర్కొన్నారు. నా ప్రతిపాదనను ఉక్రెయిన్, పశ్చిమ దేశాలు తిరస్కరిస్తే జరుగుతున్న రక్తపాతానికి రాజకీయ నైతిక బాధ్యత వాటిదేనని హెచ్చరించారు. అలాగే పుతిన్ చేసినటువంటి మరికొన్ని డిమాండ్లు తిరస్కరించిన ఉక్రెయిన్ అంటూ ఇక్కడ వార్త చూడొచ్చు. రష్యా ఆక్రమించిన క్రిమియా ప్రాంతాన్ని ఉక్రెయిన్ గుర్తించాలంట, అణ్వాయుధ రహిత దేశంగానే ఉక్రెయిన్ కొనసాగాలంట, సైనిక బలాన్ని పరిమితం చేసుకోవాలి, ఉక్రెయిన్లో రష్యన్ భాష మాట్లాడే ప్రజల ప్రయోజనాలను కాపాడాలి, రష్యాపై పశ్చిమ దేశాలు విధించిన అన్ని ఆంక్షలను ఎత్తివేయాలి అని పుతిన్ డిమాండ్స్లో లిస్ట్ అన్నమాట. 2 ఏళ్లకు పైగా యుద్ధం చేస్తున్న రష్యా ఉక్రెయిన్కు చెందినటువంటి దోనెటెస్క్, లుహాన్స్క్, ఖేర్సన్, జపోరిజియా ప్రాంతాలు తమ దేశంలో విలీనమైనట్టుగా ఇప్పటికే ప్రకటించింది. అయితే ఈ చర్యను ఉక్రెయిన్, పశ్చిమ దేశాలు ఖండిస్తూ ఉన్నాయి. రష్యాకు వ్యతిరేకంగా ప్రపంచ దేశాలు ఏకమవుతూ ఉండడంతో దాన్ని దెబ్బతీయాలనే మోసపూరిత కుట్రలో భాగంగానే పుతిన్ సంధి ప్రస్తావన ప్రతిపాదన చేశారని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ విమర్శించింది. యుద్ధాన్ని ముగించే ఉద్దేశం పుతిన్కి లేదని, ఆయన డిమాండ్లలో కొత్తవేమీ లేవని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సలహాదారు మైఖైలో పొదల్యాక్ పేర్కొన్నారు. శాంతి ప్రతిపాదన కొనసాగుతున్న వేళ 87 ఉక్రెయిన్ డ్రోన్లను కూల్చివేసినట్లుగా రష్యా రక్షణ దళాలు ప్రకటించాయి. ఒకవైపు శాంతి శాంతి అంటూ పైనుంచి ఇది ఒకటి అనమాట. ఏం చేస్తాం ఇక, యుద్ధాలు ఆగితేనే ప్రపంచం బాగుంటుంది, ప్రపంచం బాగుంటేనే మనం బాగుంటాం. కానీ అది ఆగేలాగా కనిపించట్లేదు, ఇంకా ముదిరేలాగే ఉంది.